Don Media కు స్వాగతం. పోలవరం గ్రామ దేవత కడమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించిన ముచ్చిక సీత. ఏలూరు జిల్లా పోలవరం గ్రామ దేవత కడమ్మ తల్లికి పోలవరం మండల కాంగ్రెస్ అధ్యక్షురాలు ముచ్చిక సీత శుక్రవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా సీత మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం జిల్లా నాయకులు తనపై నమ్మకంతో పార్టీ మండల అధ్యక్షురాలిగా ఎంపిక చేయడం సంతోషంగా ఉందని, మండలంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలలో ఐక్యతను పెంచి జిల్లాలో ఎంపీ అభ్యర్థి కావూరి లావణ్య, నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి దువ్వెల సృజనాలను గెలిపించడానికి శ్రాయశక్తుల కృషి చేస్తానని అన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల సీనియర్ నాయకులు సంకూర్ బాబురావు మండల అధ్యక్షురాలు ముచ్చిక సీతకు కండువా కప్పి సత్కరించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ కార్యదర్శి తోలేటి రఘు, టౌన్ ప్రెసిడెంట్ ఉండ్రాజవరపు మూర్తి, మహిళా కార్యదర్శి షేక్ సఖి, ఇతర కార్యకర్తలు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.